తెలుగు ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న, తొలి తెలుగు పురాణం క్రింది వానిలో. తొలి తెలుగు పురాణం మార్కండేయ పురాణం. తొలి తెలుగు పురాణం ఏదంటే మార్కండేయ పురాణం. తర్వాయి ప్రశ్న, నవ్యాంధ్రం నా జీవిత కథ రచయిత ఎవరు క్రింది వానిలో? నవ్యాంధ్రం నా జీవిత కథ రచయిత క్రింది వానిలో అయ్యదేవర కాళేశ్వరరావు గారు. అయ్యదేవర కాళేశ్వరరావు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పాఠాలను ఇతివృత్తాలతో జతపరచండి. First option correct answer. Trijata Swapnam. Trijata Swapnam పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం చూసినట్లయితే సహానుభూతి. అదేవిధంగా చిరుమాలిన్యం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం చూసినట్లయితే మానవ విలువలు. అదేవిధంగా నాటి చదువు యొక్క పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం చూసినట్లయితే నాటి చదువు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటంటే వ్యక్తిత్వ వికాసం. అదేవిధంగా సమదృష్టి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటంటే సమానత్వం. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, మాతృభాషను నిరాదరించడం సరికాదని చెప్పడం ఉద్దేశంగా గల పాఠం క్రింది వానిలో. మమకారం పాఠం. మమకారం. తర్వాత ప్రశ్న, సంధియం పదానికి ప్రకృతి ఏమిటి క్రింది వానిలో? సంధియం పదానికి ప్రకృతి ఏంటంటే సందేహం. సందేహం. సరైన సమాధానం సందేహం. తర్వాత ప్రశ్న, మూడు పూటలు మెక్కి గోడకు చేరబడుతుంది, ఈ పొడుపుకు విడిపేమిటి? కంచం. సరైన సమాధానం కంచం. మూడు పూటలు మెక్కి గోడకు చేరబడుతుంది ఏదంటే కంచం. తర్వాత ప్రశ్న, మేను అను పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? మేను అను పదానికి పర్యాయ పదాలు దేహము తనువు. దేహము తనువు. తర్వాత ప్రశ్న, రాగిని దేవిగా పేరు మార్చుకుని భరతనాట్యాన్ని అంతర్జాతీయంగా విస్తరింపచేయడానికి కృషి చేస్తున్న వారు క్రింది వానిలో. ఎస్తేరు శర్మాన్. ఎవరంటే ఎస్తేరు శర్మాన్. తర్వాత ప్రశ్న, ఉపవనం ఈ పదంలో సమాసం ఏమిటి? ఉపవనం ఈ పదంలో సమాసం అవ్యయీభావ సమాసం. ఇది అవ్యయీభావ సమాసం. తర్వాత ప్రశ్న, మానవ జీవితం కూడా వైకుంఠపాళి ఆట లాంటిదే, మేలుమలుపు పాఠంలో ఈ మాటలు వీరివి. మానవ జీవితం కూడా వైకుంఠపాళి ఆట లాంటిదే, మేలుమలుపు పాఠంలో ఈ మాటలు వీరివి. ఎవరి యొక్క అంటే దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికానిది. కారు పదానికి ప్రకృతి కార్యమని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవి. త్యాగం పదానికి వికృతి అంటే త్యాగము. అదేవిధంగా ఉత్తరకం పదానికి ప్రకృతి అంటే ఉత్తరీయం. ఇంకా కుమారుడు పదానికి వికృతి అంటే కొమరుడు. అయితే కారు పదానికి ప్రకృతి ఏమిటో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. కారు పదానికి సరైన ప్రకృతి. తర్వాత ప్రశ్న, కౌసల్య రాముని చూసి సంతోషించింది ఈ వాక్యం అనేది. కౌసల్య రాముని చూసి సంతోషించింది ఈ వాక్యం సకర్మక క్రియాసహిత సంశ్లిష్ట వాక్యం ఇది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. ఇంపార్టెంట్. మీరు పుస్తకాలు తీసుకోవచ్చు అనేది ఏంటంటే అనుమితార్థక వాక్యం ఇది. అదేవిధంగా నీవు పాఠం చదువు అనేది విద్యార్థక వాక్యం. అదేవిధంగా ఆహా ఎంత బాగుందో అనేది ఆశ్చర్యార్థక వాక్యం ఇది. అదేవిధంగా పాపాయి నడవగలదు సామర్థ్యాన్ని తెలియజేసింది కాబట్టి సామర్థ్యార్థక వాక్యం. తర్వాత ప్రశ్న, నీక వగచి వగచి నిర్భిన్న హృదయములై విగత చక్షులైరి వినివే, ఇందులో క్వార్థకం ఏమిటి? వగచి అనేది క్వార్థకం. తర్వాత ప్రశ్న, యోష అను పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? యోష అను పదానికి పర్యాయ పదాలు నారి, అంగన. తర్వాత ప్రశ్న, పరితోషము అను పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? పరితోషము అను పదానికి అర్థం సంతోషం. తర్వాత ప్రశ్న, కరుణశ్రీ వీరి యొక్క కలం పేరు. కరుణశ్రీ అనేది వీరి యొక్క కలం పేరు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి జంధ్యాల పాపయ్య శాస్త్రి యొక్క కలం పేరు అనమాట కరుణశ్రీ అనేది. తర్వాత ప్రశ్న, సుదక్షిణా పరిణయం రచించింది ఎవరు క్రింది వానిలో? సుదక్షిణా పరిణయం రచించిన వారు ఎవరంటే తెనాలి అన్నయ్య కవి రచించారు. ఎవరంటే సుదక్షిణ పరిణయం రచించింది ఎవరంటే తెనాలి అన్నయ్య కవి రచించారు. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. Thank you.